Om Sai master, Om Sai master, Om Sai master. 2024 సంవత్సరం డిసెంబర్ నెల 14వ తేదీ మార్గశిర మాసం చతుర్దశి తిథి. ఈరోజు దత్తాత్రేయ స్వామి వారి పుట్టినరోజు. మిత్రులారా, నేను శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని విధిపూర్వకంగా పూజించి దత్తస్వామి చరిత్ర పారాయణ చేసి మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థించాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం, దత్త గురు చరణం శరణం శరణం, సాయి చరణం శరణం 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 శరణం. దత్తాత్రేయం ప్రపద్యే శరణమనుదినం దీనబంధుం కుందం నైర్గుణ్యై సంనివిష్టం పథి పరమపథం బోధయంతం మునీనాం. భస్మాభ్యంగం జటాభిస్సులలితముకుటం దిక్పటం దివ్యరూపం సహ్యాద్రౌ నిత్యవాసం ప్రముదితమమలం సద్గురుం చారుశీలం. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, దత్తాత్రేయ స్వామి మహారాజ్ కీ జై, గురుదేవ దత్త కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై.